Hi friends, అందరికీ very good morning. So friends, Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. సో ఫ్రెండ్స్, ముఖ్యంగా మ్యాటర్ ఏంటిదంటే, సో గతంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి సర్కారు మనకి మహిళలందరికీ ఫ్రీ బస్సు సౌకర్యాన్ని అయితే కలిగించడం జరిగింది. ఏది ఎలక్షన్ల టైంలో ఇచ్చినటువంటి హామీ మేరకి ఫ్రీ బస్సు సౌకర్యాన్ని అయితే కల్పించడం జరిగింది. ఇదే మాదిరిగా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అంటే మనకి ఎలక్షన్ టైంలో తమ యొక్క మేనిఫెస్టో ఏదైతుందో, సో టీడీపీ కానీ జనసేన కానీ అదేవిధంగా బీజేపీ, సో ఈ కూటమి అయితే కూటమి యొక్క మేనిఫెస్టో ఏదైతుందో దాంట్లో భాగంగానే మనకి ఫ్రీ బస్సు సౌకర్యం మహిళలందరికీ ఫ్రీ బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పి అయితే చెప్పడం జరిగింది. దీనిపై ఈరోజు ముఖ్యంగా సో చంద్రబాబు నాయుడు గారు సో ప్రమాణ స్వీకారం అయిన వెంటనే తొలి సంతకం మనకి ఫ్రీ బస్సు సౌకర్యం అవుతుందో, మహిళలందరికీ ఫ్రీ బస్సు సౌకర్యం అవుతుందో దాని మీద సంతకం చేసేటట్టు అంటే దాని మీద సంతకం చేస్తారని చెప్పి మనకి ఈరోజు ప్రధానమైన ప్రధానమైన పత్రికలు అయితే రావడం జరిగింది. అదేవిధంగా ఫ్రెండ్స్, అంటే ఫ్రీ బస్సు సౌకర్యం ప్రతి ఒక్క మహిళక లేకపోతే దీంట్లో ఏమైనా కట్ ఆఫ్ అనేది ఏమైనా ఉందా, అంటే సడలింపులు ఏమైనా ఉన్నాయా అనేది ఈరోజు అయితే అఫీషియల్గా అయితే మనకి రానుంది. బట్ మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటిదంటే, ఎవరికైతే రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఉండి ఆధార్ కార్డు ఉండి వీళ్ళ వీళ్ళ ఒక పోర్టల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ పోర్టల్ ద్వారా నమోదు చేసుకున్నటువంటి వారికి మాత్రమే ఈ ఫ్రీ బస్సు సౌకర్యాన్ని అయితే కల్పించడం జరుగుతుందని చెప్పి సో మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. యాక్చువల్గా తెలంగాణ రాష్ట్రంలో ఫ్రీ బస్సు సౌకర్యము ప్రతి ఒక్క మహిళకైతే కల్పించడం జరుగుతుంది. దీంట్లో మనకి తెల్ల రేషన్ కార్డు కానీ అసలు రేషన్ కార్డు ఉన్నా లేకున్నా అనేది మనకు మ్యాటర్ అయితే కాదు. బట్ దీంట్లో కొంతమందికి అంటే తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నా కానీ అదేవిధంగా కొద్దిగా హయ్యర్ క్లాసెస్ అంటే కొద్దిగా ఎకనామికల్ స్ట్రాంగ్ ఉన్న క్యాండిడేట్స్ కూడా ఫ్రీ బస్ సౌకర్యాన్ని కల్పించడం వల్ల సో ఆర్టీసీకి కొంత నష్టం అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా అసలైన లబ్ధిదారులకి ఈ లబ్ధి అనేది రావడం లేదు. సో దీనిపై ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది కూడా కొద్దిగా ఆలోచించి సో రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఉండి సో వాళ్ళ అంటే ఏపీఎస్ఆర్టీసీ పోర్టల్ అవుతుందో దాంట్లో మనకి అంటే ఇప్పుడు తెలంగాణ సర్కారు మనకి ప్రజాపాలన ద్వారా ఆన్లైన్ అప్లికేషన్ ఏ విధంగా తీసుకుందో సో ఏపీ సర్కారు కూడా ఒక ఆన్లైన్ అంటే ఒక అప్లికేషన్ ఫామ్ని ఇచ్చి ప్రజల ద్వారా నుంచి ఒక అప్లికేషన్ తీసుకొని వీరికి మాత్రమే ఫ్రీ బస్ సౌకర్యాన్ని కల్పించే కల్పించే విధానాన్ని ప్రవేశపెడుతున్నారని చెప్పి మనకు ఉన్నటువంటి సమాచారం. బట్ ఏది ఏమైనప్పటికీ ఫైనల్గా ఈరోజు మనకి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం అయితే చేయడం జరుగుతుంది. సో నిజంగా అంటే దీంట్లో సడలింపులు ఏమైనా ఉన్నాయా లేకపోతే మహిళలందరికీ ఫ్రీ బస్ సౌకర్యాన్ని అయితే కల్పించడం జరుగుతుందా అనేది మనకి అఫీషియల్గా అయితే రానున్నది. అదేవిధంగా తొలి సంతకం మనకి ఈ ఫ్రీ బస్ సౌకర్యాన్ని మీదనే మనకి సంతకం చేస్తున్నట్టు కూడా మనకి ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది ఫ్రెండ్స్. సో దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇంకో కాసేపట్లో ప్రమాణ స్వీకారం చేస్తారు. దీని తర్వాత క్లియర్ కట్గా అసలు ఏం జరిగింది, అదేవిధంగా ఏ ఏ స్కీములని మొదట ప్రవేశపెడుతున్నారు, ఎటువంటి బెనిఫిట్స్ని అయితే ప్రజల్ని కల్పిస్తున్నారు అనేది మనం రానున్న వీడియోస్లో అయితే చూద్దాము. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you very much. జై హింద్.